మనసా చింతితం కార్యం సాధితం మణివత్ప్రియ నామ్నా చింతామణి చింతితార్థ ఫలప్రద. కాశీలో విశ్వేశ్వరుడికి చింత తీర్చాడు కాబట్టి ఈయన పేరు చింతామణి గణపతి. అలాగే కాశీలో ముఖ్యమైనది నాలుగే, కాశ్యాం వాస. మనకి పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాం, మాకు కాశీలోనే పుట్టాం, కాశీలోనే వాసం చేస్తున్నాం. మా నాన్నగారికి పుట్టేది ఇక్కడే కాశీలోనే. కాశ్యాం వాస, గంగా స్నానం. మాకు రోజు పక్కనే కేదారేశ్వర గుడి ఉంది, గంగా ఉంది, రోజు గంగా స్నానం చేస్తున్నాం. మీరందరూ పాపం ఇంత దూరం నుంచి వచ్చారు, మాకు సులభంగా ఇక్కడ దొరుకుతాం. మళ్ళీ కాశ్యామాసం శివ పూజనం, రోజు శివుడు కేదారేశ్వరి దర్శనం అయిపోతుంది. మా గురుగారు కూడా శివలింగం స్థాపించి దాని దర్శనం అవుతుంది రోజు. మళ్ళీ సత్సంగం, సత్సంగం లేకపోతే ఇంకా ముక్తికి మార్గం లేదు. నాలుగే ముక్తికి మార్గం. సత్సంగానికి అందరూ మన ఆంధ్ర నుంచి మన samavedam shanmukha sarma గారు 17 ఏళ్ళ నుంచి ప్రతి ఏడాది కార్తీక మాసం వచ్చి 22 ఏళ్ళ నుంచి కార్తీక మాసం వచ్చి మనందరికీ సత్సంగం చేయిస్తున్నారు. గంగా జమున సరస్వతి ఎలాగో గంగా జమున కనపడుతూ ఉంటుంది, సరస్వతి లుప్తంగా ఉంటుంది. అలాగే మనకి కాశీలో ముక్తి దొరకడానికి సత్సంగం రూపంగా గంగా జమునలో మన గంగా జమున చూస్తున్నాం. సరస్వతి రూపంగా సరస్వతి పుత్రుడు samavedam shanmukha sarma గారు, సమన్వయ సరస్వతి samavedam shanmukha sarma గారు మనందరికీ సత్సంగ రూపంగా సరస్వతి మన అందరికీ సరస్వతి నివాసం చేస్తున్నారు, అందరికీ జ్ఞానం ఇస్తున్నారు. దానివల్లే మనకి ముక్తి దొరుకుతుంది. దీనివల్లే మన ముక్తి. అందుకనే కాశ్యాం మరణ ముక్తి అన్నారు. ఇవి నాలుగు దొరికితే ఆటోమేటిక్ ముక్తి మనకి దొరికిపోతుంది. శివుడు రామతారక మంత్రం ఇక్కడ పోయిన వాడికి ఇస్తారట. అందుకని శివ అవనండి, మనసు అవనండి, కుక్క అవనండి, అందరికీ ముక్తి. మూడు ఖండాల్లో కాశీ ఉంది. కేదార ఖండం, విశ్వేశ్వర ఖండం, ఓంకార ఖండం. మనం కేదార ఖండంలో ఉన్నాం. దీంట్లో భైరవయాత్రలు కూడా లేట. శివ కేదార కేదార కేదారేశ్య ధ్వని మోక్షలక్ష్మి పురద్వార కపాటోద్ఘాటన ధ్వని. మనకి ఇక్కడ ఉన్న చోట, మనం ఉన్న చోట పోయిన వాడికి మోక్షద్వారం తీసుకుంటారు, మనం మోక్షంకి వెళ్ళిపోతాం. ఇలాగే కేదార ఖండం, ఓంకార ఖండం విశ్వేశ్వరంలో పోయిన వాడికి కాళభైరవుడు శిక్షిస్తాడట. మంచి పని చేసాడా, చెడ్డ పని చేసాడా, పునర్జన్మిస్తాడో ఏదో చేస్తారు. అందుకని కేదార ఖండంలో మనం ఉన్నాం. గురువుగారు కూడా కేదార ఖండంలోనే నివాసం చేస్తున్నారు. మాకందరికీ ఆ స్వగృహంలో కాశీలో కేదారఖండంలో ఆయన ఉంటున్నారు. అది కావాల్సింది మనకందరికీ ముక్తి మార్గం. ఇలాగే సత్సంగం చేస్తూ మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళందరికీ చూడండి ఎంత మంచి పుష్కరాల్లో 15 రోజులు అందరికీ స్నానం చేస్తూ సత్సంగం ఇస్తూ ఇంకేం కావాలి. మా బంగారు sarma గారు ఇక్కడి నుంచి hyderabad నుంచి వచ్చేది ఎంతమందినో ముందరే ఇంతమంది రావడం కారణం వీళ్ళందరూ దాని అర్ధ పుణ్యం వీళ్ళు సంపాదించేసుకుంటున్నారు, తీసుకొచ్చి అర్ధ పుణ్యం తీసేసుకుంటున్నారు. ఇంకేం కావాలి. అది కాశీలో మా సహోదర వ్రత మాది ఇంది మన గురుగారిది శ్రీవత్సగోత్రం సగోత్రికుడు.
మీరు కూడా ఈయన కూడా గురువు గారు కూడా శ్రీవత్స ఉంటారు. ఎప్పుడో గురువు గారు అంటుంటారు సహోదర వ్రాత అని. ఇంకేం కావాలండి దానికంటే మనకి ఇంకేం అక్కలే. కాశీలో ముక్తి మార్గం వీళ్ళందరూ చూస్తున్నారు.
ఒక మంగళాచరణ శ్లోకంతో ఒక మంగళాచరణం, మంగళాష్టకం భారతీ తీర్థస్వామి వారిచే మనందరికీ అందించబడ్డ మంగళాష్టకంతో దీన్ని ముగిద్దాం. తొందరగా తీసుకొని మైక్ అక్కడ హారతి ఇచ్చేసేయండి స్వామివారు శంకర్లకి.
మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వరగే శక్తి గణపతి శారదాంబಗೆ శంకరాచార్యರಿಗೆ ಕಾಲಭೈರವಗೆ ಕಾಳಿ ದುರ್ಗೆಗೆ ವೀರ ಧೀರ ಸೂರ ಹನುಮ ಮಾರುತಿ ಚರಣಕ್ಕೆ ಮಲ್ಲಿಕಾರ್ಜುನಕ್ಕೆ ಚಲ್ವ ಜನಾರ್ದನಿಗೆ ಅಂಬಾ ಭವಾನಿ ಕಮ್ಮಟ ಗಣಪತಿ ಚಂಡಿ ಚಾಮುಂಡಿಗೆ ವಿದ್ಯಾರಣ್ಯರಿಗೆ ವಿದ್ಯಾಶಂಕರಗೆ ವಾಗೀಶ್ವರಿಗೆ ಭದ್ರದೇಹ ಗರುಡಾಂಜನೇಯರಿಗೆ ತುಂಗಭದ್ರೆಗೆ ಶೃಂಗ ನಿವಾಸಿನಿಗೆ ಶೃಂಗೇರಿಪುರದೊಳಿ ನೆಲೆಸಿರುವಂತ ಶಾರದಾಂಬೆಗೆ మంగళం గురు ಶ್ರೀ ಚಂದ್ರಮೌಳೀಶ್ವರಿಗೆ శక్తి గణపతి శారదాంబಗೆ శంకరాచార్యರಿಗೆ చంద్రశేఖర అభినవ నృసింహ శివ అభినవ నృసింహ భారతిಗೆ చంద్రశేఖర భారతి గురు సార్వభౌమರಿಗೆ చంద్రశేఖర భారతి గురు విద్యాధರಿಗೆ చంద్రశేఖర భారతి గురు భారతి ధರಿಗೆ చంద్రశేఖర భారతి గురు విధుశేఖర భారతిಗೆ మంగళం గురు శ్రీ చంద్రమౌళీశ్వరಗೆ శక్తి గణపతి శారదాంబಗೆ శంకరాచార్యರಿಗೆ శక్తి గణపతి శారదాంబిక శంకరాచార్యರಿಗೆ శక్తి గణపతి శారదాంబಗೆ శంకరాచార్యರಿಗೆ.